హో మేడం, నమస్తే. ఎలా ఉన్నారు మేడం?
ఆ, బాగున్నాను బాబు.
చాలా రోజుల తర్వాత ఇలా వచ్చారు మేడం. పదిహేను సంవత్సరాల క్రితం ఇక్కడ నుంచి ఒక బాబుని దత్తత తీసుకెళ్లారు. ఇప్పుడు ఆ బాబు ఎక్కడున్నాడు మేడం? ఏం చేస్తున్నాడు?
అదిగో అక్కడ నిల్చుని ఫోన్ మాట్లాడుతున్నాడు చూడు, వాడే బాబు నేను ఒకప్పుడు దత్తత తీసుకున్నవాడు.
ఓ సూపర్ ఉన్నాడు మేడం, అద్దరిపోయాడు. అయితే మళ్ళీ వచ్చారంటే ఇంకో బాబుని దత్తత తీసుకోవడానికి వచ్చారా మేడం? Super super.
ఏ వృద్ధాశ్రమం దగ్గర వాడు ఒక అనాథలా దొరికాడని చెప్పి తీసుకెళ్లాను. వాడిని పెంచి పెద్ద చేసిన తర్వాత వాడే నన్ను ఒక అనాథలాగా ఈ వృద్ధాశ్రమంలో వదిలి వెళ్ళడానికి వచ్చాడు.
ఛీ, అంత గొప్ప మనిషిని ఓల్డేజ్ హోమ్లో ఎలా వేయాలనిపించింది నీకు? నువ్వు పుట్టినప్పుడు అందరూ గాలికి పుట్టావు, గాలికి పుట్టావు, గాలికి పుట్టావు అంటుంటే అదేమి పట్టించుకోకుండా తను నిన్ను దత్తత తీసుకొని తన గుండెల్లో పెట్టి చూసుకుంది. దానికి నువ్వు ఇచ్చే వాల్యూ ఇదేనా? ఛీ! అమ్మా, అమ్మా, నాతో మాట్లాడవే. I'm sorry అమ్మా, I'm sorry. ఎక్కడో గాలికి పుట్టిన నన్ను తీసుకొచ్చి నువ్వు గుండెల్లో పెట్టి చూసుకున్నావు. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించే.
అయ్యో కన్నా, ఏడొద్దు కన్నా.
పదమ్మా, మన ఇంటికి వెళ్దాం. నేను నీతోనే ఉంటానమ్మా, నేను నీతోనే ఉంటానమ్మా. నేను ఎక్కడికి పోనమ్మా, నేను ఎక్కడికి పోను, నేను నీతోనే ఉంటా.